నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ Journalist Damu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రాజాసాబ్ మళ్ళా కొత్త వార్త ఒకటి వింటూ ఉన్నాము. మారుతి అసలు అంటే ఆ సినిమాని మళ్ళా ఏవో కొన్ని మార్పులు చేస్తున్నారు అని. సో ఏంటి సార్, అంటే దాని మీద నా కాంట్రవర్సీ ఏంటి?
అంటే రాజాసాబ్ మీద కుట్ర జరుగుతుంది అన్నట్టుగా మారుతి మాట్లాడాడు.
ఉమ్,
ఇది నిజానికి చాలా మందికి బాగా నచ్చింది. బట్ కావాలని ఒక మిక్స్డ్ టాక్ అని క్రియేట్ చేస్తున్నారు, దీని వెనక కుట్ర ఉందనేది ఆయన మాట్లాడాడు.
ఉమ్,
10 రోజుల తర్వాత చూడండి దీన్ని, ప్రభాస్ విశ్వరూపం చూస్తారు మీరు అనేది కూడా ఆయన చెప్పాడు.
ఉమ్,
బట్ అంటే మారుతి అంతకుముందు మాట్లాడి ఛాలెంజ్ చేసి ఈ సినిమా బాగాలేకపోతే మా ఇంటికి రావచ్చు అని విల్లా నెంబర్ కూడా ఇచ్చి కొండపూర్లో ఇవన్నీ చేయడంతో జనాలకి ఈజీ టార్గెట్ అయ్యాడు.
ఉమ్,
ఇంత బిల్డప్ ఇస్తే మేము నిజం అనుకుని సినిమా చూస్తే ఇలా ఉందని. ఈవెన్ అమెరికాలో కూడా చాలామంది స్త్రీల వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
ఉమ్,
అందులో ఒక ఆవిడ చెప్తుంది, మారుతి ఒక పని చేయి, నువ్వు ఆ విల్లా నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్తుంది. ఇంకొకరు నా $30 వెనక్కి ఇవ్వమని అడుగుతున్నారు.
ఉమ్,
ఇలాగా అక్కడ ఎందుకంటే అక్కడ కాస్ట్ ఎక్కువ కదా, $30 పెట్టి సినిమాకి వెళ్తే సినిమా ఇంత ఘోరంగా ఉందని చాలా ఈ మధ్యకాలంలో నేను చూడలేదు ఇంత బూతులు తిట్టడం.
అవును.
అఖండ మీద కూడా వ్యతిరేకత వచ్చింది, కానీ అఖండకు పాజిటివ్ కూడా అంతే ఈక్వల్గా ఉంది.
ఇంత ఉమ్,
చాలామందికి నచ్చింది. సనాతన ధర్మం ఇది చేయడం కానీ, బాలకృష్ణ పర్ఫార్మెన్స్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ వాటన్నిటికీ అపలాజ్ వచ్చింది. దీంట్లో యునానిమస్గా దీంట్లో బాగుండేది ఏదనేది ఎవరు చెప్పలేకపోతున్నారు.
ఉమ్,
సో ఇంత చెత్తగా ఉంది అనేది ముఖ్యంగా ఫస్ట్ 1 అవర్ అయితే అసలు ఎవరు ఈ సినిమా చిన్నపిల్లోడు కూడా ఇంతకంటే బాగా, షార్ట్ ఫిల్మ్స్ కూడా ఇంతకంటే బాగా తీస్తున్నారు, ఒక అనుభవం ఉన్న డైరెక్టర్ ఇలా తీసాడా అని.
ఉమ్,
అక్కడ కూడా ప్రభాస్ ఒకటే సీరియస్గా పర్ఫామ్ చేస్తున్నాడు, కానీ మిగతా వాళ్ళకి అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు.
ఆ, సీన్ టు సీన్ కనెక్ట్ అవ్వట్లేదు.
అంటే నో క్లూ అంటారు కదా, కనెక్ట్ అవ్వట్లేదు. అది పనికి మాలిన సీన్లు, తాతను ఎతకడానికి పోతుంటాడు, మధ్యలో పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంటాడు, రొమాన్స్ చేస్తుంటాడు. ఒక ఆవిడ వస్తుంది, డబ్బులు ఇస్తుంది, ఆ డబ్బులు సడన్గా సూట్ కేసు ఎవరు కొట్టేస్తారు, ఆ కొట్టే వాళ్ళతో ఫైటు, ఇవన్నీ ఎప్పుడు పురాతన కాలపు సీన్లు అనమాట.
ఉమ్,
సో మరి వీళ్ళు కాంటెంపరీ సినిమా చూడట్లేదా, లేకపోతే ప్రభాస్ని ఎలా ప్రజెంట్ చేయాలో తెలీదా, అందరికీ షాకు. అందువల్ల మారుతి మీదనే ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ప్రధానంగా స్క్రీన్ ప్లే తప్పే ఉంది, రైటర్ తప్పే తీసింది అవన్నీ ఓకే, కానీ రైటర్గా స్క్రిప్టే బేసిక్గా ప్రాబ్లం ఉంది.
ఉమ్,
అయితే ఇక్కడ మారుతిదే తప్ప అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే ప్రొడ్యూసర్ ఏం చేస్తున్నాడు, అన్నిటికంటే ప్రభాస్
సెలక్షన్.
అతను పాన్ ఇండియా స్టార్గా ఉండి ఇవాళ పాన్ ఇండియా స్టార్లు అందరూ కూడా అతి జాగ్రత్తగా స్క్రిప్ట్ని చూస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు అదేదో మహేష్ బాబు 30 సార్లు రిజెక్ట్ చేశాడు త్రివిక్రమ్ శ్రీనివాస్ స్క్రిప్ట్ అని ఆ మధ్య వార్తలు వచ్చాయి. అంతగా ఏ డైరెక్టర్ని కూడా వాళ్ళు వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే డైరెక్టర్ది ఏముంది, ఒక ఫ్లాప్ వచ్చినా కొద్ది రోజులకి మళ్ళీ ఇది. హీరోకి అది కాదు కదా, హీరోకి మార్కెట్ చాలా కాంపిటీషన్ ఉంటుంది.
ఆ,
సో అందువల్ల వాళ్ళకి దెబ్బ తగిలితే కూడా ఆ స్థాయిలో దెబ్బ తగులుతుంది. సో ప్రభాస్ ఆల్రెడీ ఆదిపురుష్ కావచ్చు, అంతకుముందు 2-3 సినిమాలు ఫ్లాప్ ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇది చూసుకున్నప్పుడు నేషనల్ వైడ్గా హిందీలో కూడా ఒక అతి తక్కువ కలెక్షన్లలో ప్రభాస్ ఇది రెండవ అతి తక్కువ అనమాట. 6 కోట్లు వచ్చింది ఫస్ట్ డే.
హ్మ్.
సో అంత ఘోరమైన కలెక్షన్లు హిందీలో కూడా వచ్చాయి. ఎందుకంటే ఇది హిందీలో కూడా రివ్యూలు మామూలుగా నెగిటివ్గా లేవు. అందులో కొంత పెయిడ్ రివ్యూస్ ఉన్నాయని వార్తలు వచ్చాయి, ఉండొచ్చు కూడా.
హ్మ్.
కానీ మామూలు ఆడియన్స్ అభిప్రాయాలు చూసుకుంటే కూడా యునానిమస్గా ఇది. ముఖ్యంగా తెలుగులో దీని పట్ల చాలా వ్యతిరేకత వచ్చింది. ఫస్ట్ డే ఆక్యుపెన్సీ రేట్ 57 ఉంటే నిన్నటికి సాటర్డే నిజానికి వీకెండ్ ఎక్కువ ఉండాలి, వీకెండ్ ఫెస్టివల్ మూడు అన్నీ ఎక్కువ ఉండాలి.
<coughs> అవును.
అలాంటిది 44%కి పడిపోయింది. కలెక్షన్ కూడా 48% డౌన్ అయిపోయింది నిన్నటికి.
ఓకే.
సో అంత దారుణంగా రావడానికి కారణం ఏంటంటే ప్రభాస్ సినిమాకి ఆ విధంగా ఉండకూడదు. పైగా ప్రీ రిలీజ్ మంచి బజ్ వచ్చింది.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు మారుతి మీద ఉంది. మారుతి ఏమో ఇది కుట్ర జరిగిందని నిన్న ప్రకటన ఇచ్చాడు, ఓపెన్గా మాట్లాడాడు. ఇది అతను ఇప్పటికి కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేడు.
హ్మ్.
మామూలుగా ఎనీ డైరెక్టర్ కూడా మాది ఫ్లాప్ అని రెండో రోజు ఎవరు కూడా ఒప్పుకోరు అనుకోండి.
అవును.
సో ఆయన కూడా అదే మాట్లాడుతున్నాడు, ఇది ఇంటలెక్చువల్కి నచ్చింది, మామూలు వాళ్ళకి నచ్చలేదు, ఇట్లేదో మాట్లాడుతున్నాడు. అక్కడే అర్థమైపోతుంది. అంటే డిఫెన్స్లో ఇంటలెక్చువల్ కోసం తీయలేదు కదా ఆయన సినిమా, ఇంటలెక్చువల్ కోసం తీస్తే 400 కోట్లు ఖర్చు పెట్టి ప్రభాస్ ఎందుకు తీయాలి?
హ్మ్. అవును.
రెండోది ఆడ ఏముంది ఇంటలెక్చువల్ తక్కువలో, పిచ్చి సీన్లంతా వేసి అవి ఇంటలెక్చువల్ అంటే.
అవునా?
ఇవాళ వరల్డ్ సినిమా అందరికీ ఎక్స్పోజ్ అయిపోయింది. ఓటీటీ వచ్చిన తర్వాత ప్రపంచంలో ఉండే గొప్ప సినిమాలు అందరూ చూసేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఏది ఇంటలెక్చువల్ సినిమా, క్వాలిటీ సినిమా ఇది అందరికీ తెలిసిపోయింది. ఇవాళ ఆస్కారు నామినేషన్ అనగానే ఇక్కడ అందరూ ఆ నామినేటెడ్ ఫిల్మ్స్ని డౌన్లోడ్ చేసుకొని చూస్తున్న కాలం ఇది.
అవును.
ప్రతి ఒక్కరు డిస్కస్ చేస్తున్నారు. అలాంటి దాంట్లో వచ్చి ఒక పనికిమాలిన సినిమా తీసి మీకు ఇంటలెక్చువల్ నచ్చిందంటే ఎవడు ఇంటలెక్చువల్ ఆడా?
అవును.
సో ఇది ప్రాబ్లమ్. దాని మారుతి సైలెంట్గా ఉన్నా బాగుండేది, కానీ అతను వచ్చి పెట్టినాక ఇంకా ఎక్కువైంది అతని మీద.
అవును.
ఈ నేపథ్యంలో అతను ఇంకోటి అనౌన్స్ చేశాడు. అదేంటంటే కొన్ని సీన్లు మిస్ అయినాయి, ప్రాబ్లం వచ్చింది, దాన్ని కూడా ఇప్పుడు మేము కవర్ చేసి చేస్తున్నాం. అది కూడా అందరికి ఆశ్చర్యం.
హ్మ్.
ఎందుకంటే 400 కోట్ల సినిమా తీసి ఎట్లా మిస్ అవుతాయి ప్రభాస్ ఇంపార్టెంట్ సీన్లు, ట్రైలర్లో ఉన్నవి ఎట్లా మిస్ అవుతాయి అంటే అవి కూడా చూసుకోరా?
ఆ!
సో ఇంత నెగ్లిజెన్స్ ఏంటి అన్న విమర్శలు కూడా వస్తున్నాయి.
హ్మ్.
ఏదేమైనా శనివారం నుంచి మేము కొత్త వెర్షన్ రిలీజ్ చేస్తాం అన్నట్టుగా మారుతి చెప్పాడు.
హ్మ్.
కానీ దానికి రియాక్షన్ చూస్తే ఏమీ లేదు అక్కడ.
హ్మ్.
ఇంకా 48% డౌన్ అయింది తప్ప కలెక్షన్లు ఏమీ లేదు. ఇంకా సండే ఈరోజు నిజానికి సాటర్డే సండే బాగుండాలి. సండే కూడా ఆల్రెడీ నైట్కి మనశంకర్ వరప్రసాద్ గారు పడిపోతుంది, ప్రీమియర్ షో పడిపోతుంది ఈరోజు.
అవును.
కాబట్టి ఇంకా ఇది మర్చిపోవాల్సింది. ఇంకా మండే నుంచి ఇంకా వరుసగా సినిమాలు మొత్తం రిలీజ్ అయిపోతుంది.
అవును. ఒకదాని తర్వాత ఒకటి ఇంక రిలీజ్ అయిపోతుంది.
రవితేజ ఉంది, తర్వాత శర్వాద్ ఉంది, తర్వాత నవీన్ పోలిశెట్టిది ఉంది.
<clears throat> హ్మ్.
ఇక్కడే 4 సినిమాలు ఉన్నాయి తెలుగులోనే.
అవును. అవును.
అది కాకుండా పరాశక్తి రిలీజ్ అవుతుంది. ఇంకా వేరే సినిమాలు కూడా ఉన్నాయి వేరే భాషలు.
అవును.
సో కాబట్టి హిందీలో కానీ ఎక్కడ కానీ ఇంకా ఈ కలెక్షన్లు మర్చిపోవాల్సిందే. కొన్నోళ్ళు అయితే నెల్లూరు నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది, మారుతిని భాషలో బండబూతులు తిడుతున్నాడు అతను అసలు ఇలా తలబట్టుకుంటున్నాడు.
హ్మ్.
5 కోట్లు కొన్నాడట.
హ్మ్. అబ్బా!
సో 5 కోట్లకు అమ్మాడు ఆ లమ్ అనేసి బండబూతులు, ఈ సినిమానా అనేసి అతను మీడియా ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది.
హ్మ్.
అందరికంటే ఇప్పుడు ప్రేక్షకులది ఏముంది, బాగాలేదంటే వెళ్ళరు, ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి.
అవును. అంటే ఆడ రూ. 100 టికెట్ డబ్బులు పోతాయి.
ప్రొడ్యూసర్ ఎట్లాగో సేఫ్ అమ్మేసుకున్నాడు.
అవును.
ప్రభాస్దే ఆల్రెడీ స్పిరిట్ ఉంది కాబట్టి దాన్ని ఇది మర్చిపోయి జంప్ అవుతాడు.
అవును.
కానీ ఇప్పుడు కొన్నోళ్ళ పరిస్థితి ఏంటి, బయ్యర్స్ పరిస్థితి ఏంటి?
బయ్యర్స్ ప్రాబ్లమ్. అవును.
సో ఆల్రెడీ అఖండ కొన్నోళ్ళే దీన్ని కూడా కొంతమంది కొన్నారు.
అవును.
అఖండలో ఆల్రెడీ లాస్ వచ్చింది. ఇప్పుడు దీంట్లో వాళ్ళు అసలు ఆయన పరిస్థితి చూస్తే అతను ఎంత, ఎందుకంటే 5 కోట్లు అంటే వాళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉండవు కదా, ఎక్కడ తెచ్చి ఇస్తారు.
అవును. అవును.
ఇప్పుడు ఇల్లు అప్పులు అయిపోయి ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప మాకు మార్గం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మరి తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి ఏమైనా ఏర్పడుతుందా సార్?
తిరిగి చెల్లించేది ఏమి ఉండదండి. అట్లా అగ్రిమెంట్లు అట్లా ఉండదు.
ఉండదా?
ఎందుకంటే మీకు ఆదాయం ఎక్కువ, మీకు లాభం వస్తే మాకు ఇస్తారా అని అడుగుతారు కదా వీళ్ళు కూడా.
ఓకే. అవునవును.
ఇదంతా మోరల్ ఇదే తప్ప లీగల్గా టెక్నికల్గా ఏమి చేయలేని పరిస్థితి.
హ్మ్.
కాబట్టి అందుకనే వాళ్ళ ఆక్రోశాన్ని ఇంకా మీడియాతో డైరెక్ట్గా, అందుకని ఇప్పుడు అందరూ కూడా మారుతిని తిడుతున్నారు. కానీ ఇక్కడ మారుతి ఒకటే బాధ్యుడు అనేది రాంగ్ కాన్సెప్ట్.
అవును. హ్మ్.
మరి ఈయనేం చేస్తున్నాడు, సినిమా వచ్చినాకైనా తెలీదా?
అవును.
ఎవరికైనా తెలుస్తుంది అది. కామన్ ఆడియన్స్కి కూడా ఫస్ట్ 1 అవర్ చూస్తే తెలుస్తుంది, అరే ఈ సీన్ లేపే, ఇది ఎందుకు వేస్ట్ ఇక్కడ లేపే అని అనొచ్చు.
అర్థమైపోతుంది.
ఇప్పుడు ఆ సూట్ కేసు ఎత్తుకుపోయేది ఆ ఫైట్ అనేది అనవసరం. ఆవిడూరు వచ్చి అక్కడ సూట్ కేసు ఇవ్వడమే కామెడీగా ఉంది. సడన్గా వచ్చి డబ్బులు ఇస్తుంది అంటే అన్నీ కూడా ఏం కావాలో అది చేసేసుకుంటా వెళ్ళిపోవడమే ఇష్టం వచ్చినట్టు.
హ్మ్.
దానికి కనెక్షన్ ఏంటి, దానికి లింక్ ఏంటి, ఏమి లేదు అసలు.
ఇంకేం లేదు. హ్మ్.
అలాగా ఉందన్నమాట సీన్లు.
సార్ ఇప్పుడు మీరు అంటే దాన్ని మళ్ళా కొత్త సీన్స్ యాడ్ అంటే డ్యూరేషన్ తగ్గిపోతుందా?
కొత్త సీన్లు మరి ఇంకా ఎక్కువ అవుతుంది, అదే కొన్ని తీసేసే అవకాశం ఉంది, కొన్ని ట్రిమ్ చేసి కొన్ని పెడతారు.
సినిమా పెరుగుతుందా? ఆ! హ్మ్.
డ్యూరేషన్ అందరూ కూడా యునానిమస్గా చెప్తుండేది ఏమంటే 30 నుంచి 40 నిమిషాలు దీంట్లో లేపేయచ్చు అని.
అవును.
సో అది కొంతగాని చేస్తే కొద్దిగా బెటర్గా ఉండే అవకాశం ఉంది. బట్ ఆల్రెడీ టైం అయిపోయింది, ఇంకా అది ఇది కాదు.
హ్మ్. అవును.
ఇంకేమన్నా ఉంటే ఓటీటీలో రీఎడిట్ చేసుకొని చేసుకోవాలి తప్ప ఇప్పుడు దాని రిపేర్ కార్యక్రమం, థియేటర్ వెర్షన్ రిపేర్ కార్యక్రమం అంటే ఆల్రెడీ వేరే సినిమాలు వచ్చేసి వేరే ఆల్టర్నేటివ్ జనాలు కొన్నప్పుడు అవన్నీ పక్కన పెట్టి దీనికి ఎందుకు వెళ్తారు?
హ్మ్. మళ్ళా అదొక పనికిమాలిన పని. అవును.
ఇప్పుడు రవితేజది ఉంది, నేను ఇందాక చెప్పిన 3 సినిమాలు ప్లస్
అందరూ పెద్ద స్టార్స్ ఇంకా ఉన్నాయి వెనక కాబట్టి.
చిరంజీవి సినిమా ఉంది, దీనికి వెళ్తారు కదా.
హ్మ్.
సో అందువల్ల చిరంజీవి కూడా మాట్లాడాడు దీని గురించి, కానీ ఆయనకే ఉపయోగం ఫైనల్గా. ఆయన మాట్లాడుండొచ్చు బాధతో, కానీ ఓవరాల్గా అయితే మారుతి మీదనే ఇది ఉంది.
అవును.
కుట్ర జరగచ్చు. నిన్న కూడా చెప్పాను, బాలకృష్ణ అభిమానులు, ప్రభాస్ అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, వైసీపీ వీళ్ళందరూ కూడా దీని మీద నెగిటివ్ స్ప్రెడ్ చేయొచ్చు. కానీ సినిమా బాగుంటే ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేయనా, పుష్ప 2 మీద కూడా భయంకరంగా నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. అదైతే దీనికంటే మంచి ప్రింట్ వచ్చేసింది.